ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని దేవ, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రభా, గడిచిన దినమంతా కృపతో ప్రభా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. గత దినం జరిగిన పరిచర్య అంతటిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, మమ్మల్ని ప్రేమించి ఈ దినమును ఆశీర్వదించి మా అందరికీ ఉచితముగా అనుగ్రహించినందుకై వందనాలు. మా యొక్క అపరాధములను క్షమించి నీ రక్తంతో కడిగి పవిత్రపరిచి ఈ దినమంతా నీ ప్రేమలో ప్రభా మేము వర్ధిల్లినట్లు ఒకరిడల ఒకరు నీ ప్రేమను కలిగి జీవించుకొనుటకు సహాయం చేయమని, ఈ దినమంతా నీ చిత్తం చేయగలుగుటకు కృపనివ్వమని ఈ స్తోత్ర ప్రార్థనలో ప్రభా మా స్తుతులపైన మీరు ఆసీనుడై చేసే స్తోత్రములన్నింటినీ అంగీకరించి దీవించమని ప్రార్థిస్తూ లైవ్లో అనేకులు పాల్గొని ఏకీభవించి దీవించబడుటకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. నా కృప నిన్ను విడవదంటివే, నా కృప నిన్ను విడవదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. ప్రభువ నీ వలన పొందిన ఈ, ప్రభువ నీ వలన పొందిన ఈ పరిచర్యనంతయు తుది వరకు కృపలు ముగించెదా, పరిచర్యనంతయు తుది వరకు కృపలు ముగించెదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఎదియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యమే నీవని, ఇక ఎదియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యము నీవని. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన
నిరీక్షణతో
జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. ఆమేన్.
హల్లెలూయా.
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 దేవా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
గడిచిన దినము రాత్రంతా కృపతో దేవుడు మనందరినీ కాచి కాపాడినందుకై స్తోత్రం చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. దేవుడు గడిచిన దినమంతా చేసిన మేలుల ఉపకారాల కొరకై స్తోత్రం చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
దేవాది దేవుడు గత దినమంతా, గత రాత్రంతా మంచి ఆయురారోగ్యాలు దేవుడు మనకి, విశ్వాసులందరికీ, దేవుని బిడ్డలందరికీ సహాయం చేసినందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
మంచి ఆరోగ్యం ఇచ్చినందుకై స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. దేవాది దేవుడు ఈ దినం ఆశీర్వదించి మనందరికీ ఉచితంగా ప్రసాదించినందుకై ఆయన కృపలో నుంచి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ఈ దినం చూడక ఎంతో మంది చనిపోయి మృతుల్లోకానికి వెళ్ళి ఉండగా దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకై, మంచి ఆయురారోగ్యాలతో నింపినందుకై, ఆయన స్తుతించే వారముగా ఉంచినందుకై కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుదాము. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, యేసయ్యా, స్తోత్రం, యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. మన యొక్క మాటలోను, ప్రవర్తనలోను, వస్త్రధారణలోను ప్రభువుకు మహిమ తీసుకొచ్చే వారముగా ఉండాలని దేవుడు మనకి విశ్వాసులందరికీ సహాయం చేయాలి. ఎల్లప్పుడూ స్తోత్రం చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా మరి ఆయన సిలువ మరణానికి, మన ప్రభు సిలువ మరణానికి, పునరుద్ధానానికి సాక్షులముగా జీవించినట్లు, ఇతరులకి సాక్ష్యం ఇచ్చినట్లు ప్రభు సహాయం చేయాలని స్తోత్రం చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. అపవాది యొక్క పన్నాగాలు, దుష్టుల పన్నాగాలు మన మీదైనా, బిడ్డ మీద అయినా, విశ్వాసుల మీద అయినా, పరిచర్య మీద అయినా పారకుండా యేసునామములో అవి త్రిప్పి కొట్టాలని, సాతాను పన్నాగాలన్నీ కూడా యేసునామములో లయం చేయాలని స్తోత్రాలు చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. మరి ఈ దిన ప్రయాణాలకి దేవుడు మనందరికీ కాపుదల, క్షేమం, దైవజనుల ప్రయాణాలకి, విశ్వాసులందరి ప్రయాణాలకి దేవుడు ఈ దినమంతా క్షేమాన్ని, కాపుదలను దయచేయాలని బిగ్గరగా స్తోత్రాలు చెల్లించేదము. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
ఆమేన్. అనారోగ్యంగా ఉన్న వారందరినీ దేవుడు ముట్టి స్వస్థపరచాలని, శ్రమలో ఉన్నవారిని దేవుడు విడిపించాలి. నిందల్లో, అవమానాల్లో, ఒంటరితనంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ దేవుడు విడుదల ఈ ఉదయకాలం దయచేయాలని అందరి కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అలానే జ్యోతిర్మయుడగు దేవుడు మరి తన సియోన్లో నుంచి మనందరి అవసరతలు తీర్చాలి అని దైవజనుల అవసరతలు, విశ్వాసుల అవసరతలు, అలానే మరి యొక్క లైవ్లో పాల్గొన్న వారందరి యొక్క అవసరతలను దేవుడు తీర్చాలని, వారి అక్కర్లు తీర్చాలి, దేవుడు నామం మహింపరచబడాలని స్తోత్రం చెల్లించేదేమో.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
ఆమేన్. అదే రీతిగా ఇంకా మన శత్రువుల యొక్క మరి మనస్సును దేవుడు మార్చాలని, మనకు విరోధంగా పనిచేసే వారందరి హృదయాలను దేవుడు మార్చి వారి జీవితాల్లో, వారి ఆత్మలో దేవుడు రక్షణ కార్యం జరిగించాలి. వారిని కూడా ప్రభు తన సన్నిధికి నడిపించులాగున కీడు చేయుట మాని మేలు చేసే వారికి దేవుడు దీవించాలని, వారిని సంపూర్ణంగా క్షమించే ఆత్మను దేవుడు మనందరికీ దయచేయాలని స్తోత్రాలు చెల్లించుదము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. మందిరానికి వచ్చే ప్రతి ఆత్మ కూడా రక్షించబడాలని, రక్షణ పొందిన వారు అంతవరకు దేవుని కృపలో సన్నిధి నిలిచి ఉండాలని దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లించేదము.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. ఎవరి గుడారంలోనైతే ఇంకా శోధనలు ఉన్నాయో, సమాధానం లేని స్థితిలో ఉన్నారు, ప్రేమ లేని స్థితిలో ఉన్నారు, దేవుడు వారందరి కుటుంబాలను దేవుడు దర్శించి ప్రేమతో సమాధానంతో నింపి ఐక్యతతో నింపి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రతి కుటుంబం కొరకై స్తోత్రాలు చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
Praise the Lord, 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 praise the Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. అదే రీతిగా మరి దేవుని సన్నిధిలో ఎత్తబడే వాక్కులు అందరి హృదయాల్లో ఫలించాలి, వాక్యానుసారం నడుచుకోవాలి.
హల్లెలూయా.
దేవుని యందు విశ్వాసం, కృతజ్ఞత, ప్రేమ, జ్ఞానాల్లో ఎదగాలి. దేవుడు అంటే భయభక్తులు కలిగి జీవించాలి. అటు కృప అందరికి దయచేయాలని స్తోత్రాలు చెల్లించుదాము.
స్తోత్రం, స్తోత్రం,
అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, చోద్రాం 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 యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
ఆమేన్. ఇంకా అదే రీతిగా దేవాది దేవుడు చదువుకునే పిల్లలందరినీ కూడా మరి నర్సరీ దగ్గర నుంచి కూడా మరి మరి చదువుతున్న ప్రతి బిడ్డ స్కూల్ ప్రయాణాల్లో క్షేమం, స్కూల్ ఆవరణలో క్షేమం, ఇంట బయట ప్రతి స్థలంలో వారికి క్షేమాన్ని కాపుదనివ్వాలి. వీళ్ళందరూ కూడా ప్రార్థన జీవితం చేయాలి. అలానే వారు చదువులు ఫలించాలి. వారు మంచి భవిష్యత్తు దేవుడు వారికి ఇవ్వాలని పిల్లలందరి కొరకై, సహవాసంలో ఉన్న పిల్లలందరి కొరకై, ఈ లైవ్లో పాల్గొంటున్న పిల్లలందరి కొరకై కూడా మరి వారి ఆశీర్వాదం కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం
చోద్రాం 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 చోద్రాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆమేన్. దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క వాగ్దానం ఇచ్చేనాడు. సహవాసానికి నేడు వారు కన్నులేదంటే నిన్ను గొప్ప చేయి మొదలు పెడతానని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. దేవుడి వాగ్దానం మన జీవితంలో సహవాసములో అలానే ప్రార్థించి ఎవరికైతే మనం వాగ్దానాలు ఇచ్చి ఉన్నామో ఆ యొక్క వాగ్దానాలు వారు కూడా విశ్వసించి స్తుతించలాగున, వాగ్దాన ఫలం అనుభవించలాగున దేవుడు సహాయం చేయాలని స్తోత్రం చెల్లించుదాము.
స్తోత్రం స్తోత్రం
చోద్రాం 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 చోద్రాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆమేన్. ఈ దినమంతా కూడా దేవుని యొక్క పని చేయుటకు తగిన శక్తిని బలాన్ని దేవుడు ఇవ్వాలి. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలనని పౌలు చెప్పినట్లుగా దేవుడు మనల్ని బలపరిచి ఆయన మనకు పని అనుగ్రహించి ఈ దినము ఆయన పని అంతా సంపూర్ణంగా చేయుటకు ప్రభు శక్తినివ్వాలని, ఆరోగ్యమునివ్వాలని, మరి మార్గాలు తెరవాలని స్తోత్రాలు చెల్లిద్దాం. చోద్రాం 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 చోద్రాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆమేన్. THE Prabuathma Shakti mission పరిచర్యలన్నిటినీ, సంఘాలను దేవుడు ఆశీర్వదించి అభివృద్ధిలోకి తేవాలని, అనేక కుటుంబాలకు మేలుగా, ఆశీర్వాదకరంగా, రక్షణగా, స్వస్థతగా దేవుడు చేయాలని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
చోద్రాం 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 చోద్రాం.
స్తోత్రం
దైవ సేవకుని బహు విరివిగా వాడుకోవాలి. దేవుడు ఆశీర్వదించి తన చేతులు విరిచిన రొట్టె ఐదు వేల మందికి ఎలా ఆహారముగా మార్చబడిందో ఆ రీతిగా దైవ సేవకులను విరిచి ఆశీర్వదించి అనేక గ్రామాలకి, పట్టణాలకి, ఈ యొక్క దేశానికి దీవెనగా దైవజనుల యొక్క సహవాసం దేవుడు దీవించాలని, వాడుకోవాలని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
చోద్రాం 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. అదే రీతిగా దేవాతి దేవుడు అద్భుత రీతిగా మరి ఆయన సంకల్పమంతా, ఆయన చిత్తమంతా, దేవుడు ఏ ఉద్దేశంతో తన పనిలోనికి పిలిచున్నాడు, ఏ దర్శనమైతే ఇచ్చిన్నాడు దైవజనులకి, ఆ దర్శనమును మరి దేవుడు నెరవేర్చాలి. ఆ పిలుపులో ఉన్న ఉద్దేశమంతా దైవజనులు నెరవేర్చబడాలని సేవ ద్వారా గ్రామాలు, పట్టణాలు, దేశమంతా మరి ఎంతో దీవెనగా ఆశీర్వాదకరంగా దేవుడి తరంలో ఈ కాలంలో దేవుడు అలా చేయాలి, వాడుకోవాలని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
దైవజనుల ప్రయాణాలకి కాపుదల క్షేమం కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంఘారాధనని దేవుడు బహుగా ఆశీర్వదించాలని, అభిషేకంతో జరిపించాలి. ప్రజలందరూ కూడా విస్తారముగా పాల్గొని దీవించబడాలని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆమేన్. అదే రీతిగా మరి ఆశీర్రాజు, ఎనోష్ రాజు, పవన, శృతి, అభిషేకు, షైని, భార్గవి, పల్లవి, పాలు, జ్యోతి, దమని, వారి అన్నయ్య, అలా పిల్లలందరూ, సత్తెనపల్లి బిడ్డలందరూ, జంగడపల్లి పిల్లలందరి కొరకు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు వారికి దేవుడు దయచేయాలి, జ్ఞానమునివ్వాలి, వారి మనసునివ్వాలి, మంచిగా చదువుకోవాలని వారి కొరకు ప్రత్యేకంగా స్తుతులు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదే రీతిగా దేవుడు మరి మాసపత్రిక పరిచర్యని ఇంకా ఆశీర్వదించి అభివృద్ధిలోనికి తేవాలని, మన అలానే ప్రభు సహవాసానికి ఇచ్చిన గీతాలని ఆశీర్వదించి అందరికీ దీవెనగా మార్చాలి. ఆ, అనేకులు పాడుకొని క్ష- ఆత్మీయ క్షేమాభివృద్ధిని పొందాలని ఇంకా నూతన గీతాలు దేవుడు నోట ఉంచి అవి కాసెట్గా పొందుపరచుటకు దేవుడు బలపరచాలని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థించమని అడిగిన వారందరికీ దేవుడు క్షేమాన్ని, సమాధానం, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, రక్షణ లేని వారికి రక్షణ దయచేయాలని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. మన భారతదేశ నాయకులందరినీ, ప్రధానులు దేవుడు దర్శించి ప్రజలని ప్రేమతో జ్ఞానంతో పరిపాలించినట్లుగా వారికి దేవుడు మంచి బుద్ధినివ్వాలి, జ్ఞానమునివ్వాలి. వారు క్రీస్తుని ఎరిగి రక్షణ పొందాలి. మన దేశం అంతా క్షేమముగా ఉండాలని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంలో ఉన్న కులభేదాలు, మన దేశంలో ఉన్న రాజకీయ మరి ఆ గొడవలు, అలానే మన దేశంలో పనిచేసిన దురాత్మ శక్తులు, నాకు భేదాలు కలుగచేయు కార్యాలు, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, ఇంకా భయంకరమైన మర్డర్లు, ఇవన్నీ పరిస్థితుల నుంచి కూడా మన దేశాన్ని దేవుడు విడిపించి, పేదరికం నుంచి కూడా విడిపించి, మరి దేవుడు మన దేశాన్ని సమాధానంతో సంతోషంతో దేశమంతా రక్షించబడి ప్రభు ప్రేమలు వర్ధిల్లాలని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సువార్త అందని స్థలాల్లో దేవుని సువార్త అందించబడి నశించిపోతున్న ఆత్మల్ని దేవుడు రక్షణను తేవాలి. దైవ సేవకులను వాడుకోవాలని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధులైన దైవజనులందరి కొరకై, వారి ఆరోగ్యం క్షేమం కొరకై, వారి కుటుంబాలు వారి సంఘాలు దీవించబడిన కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్. సర్వాధికారి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలయ. ఈ యొక్క ఉదయకాలం స్తోత్ర ప్రార్థన అంతట్లో మీరు తోడుగా ఉన్నందుకు వందనాలు. వేటి నిమిత్తమై స్తుతించి ఉన్నాము, వాటిని అంగీకరించండి, దీవించండి. ఈ సేవకులమైన మాకు మంచి ఆరోగ్యమునివ్వండి. సహవాసంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యమునివ్వండి. లైవ్లో పాల్గొన్న వారందరికీ మంచి ఆయురారోగ్యాలు దయచేయండి. ప్రభువా, ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి మీ వాక్యానుసారంగా ఈ దినం అంతా జీవించడానికి సహాయం చేయండి. అపవాది అయా తీసుకొని వచ్చే శోధనలు, పోరాటాలన్నీ కొట్టివేసేయండి. అయ్యా, యుద్ధం యెహోవాదే అని చెప్పినట్లుగా మీరు మాతో ఉండి మా పక్షముగా యుద్ధం చేసి మాకు జయమునివ్వండి. నేడు నీ రక్షణ కనులార మేము చూసినట్లు మాలో విశ్వాసమును, నిరీక్షణ దయచేయండి. ప్రభా, ఎవరైతే సమాధానం లేక అయ్యా ఆరోగ్యం లేని స్థితిలో ఉన్నారు, రక్షణ లేని స్థితిలో ఉన్నారు, వారిని దర్శించి బాగు చేయండి, రక్షించండి, స్వస్థపరచండి. ప్రభా, ఈ లవిలో ఇంకా అనేకులు పాల్గొనేటట్లు క్రియేట్ చేసి వారికి కూడా, అందరికీ, సంఘానికి, సహవాసానికి, లైవ్లో పాల్గొనే వారికి, ఈ దేశానికి దీవెనగా మీరు మార్చమని ప్రార్థిస్తూ మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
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 ఇక్కడ స్తోత్రాలు చెల్లించెదము.
స్తోత్రం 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 స్తోత్రం.
దేవునికే మహిమ. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఫ్యాన్.